అమృత్ భారత్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం దేశంలోని రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తోంది. ఇందులో భాగంగానే గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజస్థాన్లోని బికనీర్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పద్దెనిమిది రాష్ట్రాల్లోని నూట మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రారంభించనున్నారు. పదకొండు వందల కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో ఎనభై ఆరు జిల్లాల్లో అభివృద్ధి చేసిన ఈ స్టేషన్లు ఆధునిక సౌకర్యాలు, స్థానిక సంస్కృతి, దివ్యాంగులకు అనుకూల సదుపాయాలతో తీర్చిదిద్దారు. భారత రైల్వే మౌలిక వసతులకు రేపు చిరస్థాయి రోజని ప్రధాని మోదీ పేర్కొన్నారు. అమృత్ భారత్ స్టేషన్లు సౌకర్యాలు, కనెక్టివిటీని పెంచడంతో పాటు దేశ వైభవ సంస్కృతిని ప్రతిబింబిస్తాయని ఎక్స్ వేదికగా చెప్పారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చుక్ చుక్ అంటూ ప్రయాణికులను గమ్యస్థానానికి సురక్షితంగా చేరవేస్తున్న రైళ్లు ప్రజల జీవితంలో ఎప్పటి నుంచో అంతర్భాగమయ్యాయి. ప్రయాణికులకు ఎప్పటి నుంచో సేవలందిస్తోన్న భారతీయ రైల్వే ఇప్పుడు కొత్త అధ్యాయానికి తెరలేపుతోంది. ఎన్నో సంవత్సరాల క్రితం నలుమూలలా ఏర్పాటైన రైల్వే స్టేషన్లకు ఇప్పుడు కొత్త రూపురేఖలను అందిస్తోంది. ఇందుకు కేంద్రం అమృత్ భారత్ స్టేషన్ యోజనకు రెండు వేల ఇరవై మూడులో శ్రీకారం చుట్టింది. తొలుత ఈ పథకం కింద సుమారు పదమూడు వందల స్టేషన్లను పునరాభివృద్ధి చేయాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలో పునరాభివృద్ధి పనులు పూర్తయిన నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం జాతికి అంకితం చేయనున్నారు. పద్దెనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై ఆరు జిల్లాల్లో, నగర, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్న ఈ అమృత్ భారత్ స్టేషన్లు నేడు విమానాశ్రయాలకు ధీటుగా కొత్త హంగులను సంతరించుకున్నాయి. అమృత్ భారత్ స్టేషన్ పథకం భారతీయ రైల్వే స్టేషన్లను దశల వారీగా నవీకరించే దీర్ఘకాలిక ప్రణాళిక. ఈ పథకం కింద స్టేషన్లలో ప్రవేశ, నిష్క్రమణ మార్గాలను విస్తరిస్తారు. విశాలమైన వెయిటింగ్ హాళ్లు, అధునాతన టాయిలెట్లు, అదనపు ప్లాట్ఫామ్లను స్టేషన్లలో ఏర్పాటు చేశారు. ఇవే కాకుండా లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ఉచిత వైఫై, ఆధునిక సైనేజ్, ప్రయాణికుల సమాచార వ్యవస్థలు అందుబాటులోకి తీసుకొచ్చారు. సుగమ్య భారత్ మిషన్ కింద దివ్యాంగులకు అనుకూలమైన ర్యాంప్లు, లో హైట్ టికెట్ కౌంటర్లు, టాయిలెట్లు, బ్రెయిల్ సైనేజ్, టాక్టైల్ మార్గాలు వంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కొన్ని స్టేషన్లలో ఎగ్జిక్యూటివ్ లాంజ్లు, వ్యాపార సమావేశాల కోసం ప్రత్యేక ప్రదేశాలను అభివృద్ధి చేశారు. స్టేషన్ చుట్టూ అందమైన మొక్కలు, చెట్లు నాటి ప్రయాణికులను ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దారు. వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ పథకం కింద స్థానిక చేనేత, చిత్రకళలు, ఆహార ఉత్పత్తులు విక్రయించే కియోస్క్లు ఈ అమృత్ స్టేషన్లలో ఏర్పాటు చేశారు. అమృత్ భారత్ స్టేషన్ల ప్రత్యేకత ఏంటంటే ఇవి స్థానిక సంస్కృతి, వారసత్వాన్ని ప్రతిబింబించేలా డిజైన్ చేశారు. ఉదాహరణకు అహ్మదాబాద్ స్టేషన్ మొడెరా సూర్య దేవాలయం నుంచి ద్వారకా స్టేషన్ ద్వారకాధీశ్ ఆలయాన్ని ప్రతిబింబించేలా తీర్చిదిద్దారు. రైల్వే స్టేషన్లను బస్సు, మెట్రో వంటి ఇతర రవాణా సౌకర్యాలతో మెట్రోతో అనుసంధానించడం, రోడ్ల విస్తరణ, శబ్దం లేని ట్రాక్లు, పర్యావరణహిత పద్ధతులు ఈ పథకంలో భాగం. దీర్ఘకాలంలో స్టేషన్లను కేవలం రైలు కేంద్రాలుగా కాకుండా బహుముఖ నగర కేంద్రాలుగా మార్చడం ఈ పథకం లక్ష్యం.
ప్రధానమంత్రి ప్రారంభిస్తున్న నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లలో తెలంగాణ నుంచి బేగంపేట్, కరీంనగర్, వరంగల్ స్టేషన్లున్నాయి. హైదరాబాద్ నగరవాసులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల వారికి బేగంపేట రైల్వే స్టేషన్ నగరం నడిబొడ్డులో ఉంది. ఈ స్టేషన్ను అమృత్ భారత్ పథకం కింద ఇరవై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. రోజు వంద రైళ్లు ఈ స్టేషన్ గుండా ప్రయాణం చేస్తాయి. పదిహేను వేల మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తారు. సుమారు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలతో కరీంనగర్ రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ స్టేషన్గా తీర్చిదిద్దారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఈ స్టేషన్ పునరాభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఉత్తర తెలంగాణ ప్రాంత వాసులకు మెరుగైన వసతులతో ఈ స్టేషన్ ఆకర్షణీయంగా మారింది. స్టేషన్ బిల్డింగ్లో నూట పదిహేను కిలోవాట్స్ సోలార్ పవర్ ప్లాంట్, పన్నెండు మీటర్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, కొత్త వెయిటింగ్ హాల్ తదితర సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఇక అమృత్ భారత్ స్టేషన్లో భాగంగా వరంగల్ స్టేషన్ కూడా అధునాతన వసతులతో అభివృద్ధి చేశారు. సుమారు ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలతో కొత్త వసతులను కల్పించారు. రోజుకు నూట యాభై రైళ్లు ఈ స్టేషన్ గుండా వెళ్తాయి. ఇరవై రెండు వేల మందికి పైగా ప్రయాణికులు స్టేషన్ ద్వారా వివిధ ప్రాంతాలకు ప్రయాణిస్తారు. అమృత్ భారత్ స్టేషన్ యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తావిస్తూ భారతీయ రైల్వే ప్రస్థానంలో అమృత్ భారత్ స్టేషన్లతో కొత్త ప్రస్థానం మొదలైందని పేర్కొన్నారు. ఈ స్టేషన్లు అభివృద్ధి వారసత్వానికి చిహ్నంగా నిలుస్తాయని అన్నారు.
आजादी के अमृत काल में देश ने अपनी विरासत पर गर्व का भी संकल्प लिया है। ये अमृत रेलवे स्टेशन देश की संस्कृति और स्थानीय विरासत की झलक दिखेगी। हर अमृत स्टेशन शहर की आधुनिक आकांक्षाओं और प्राचीन विरासत का प्रतीक बनेगा। देसी विदेशी कोई भी पर्यटक जब ट्रेन से इन आधुनिक स्टेशनों पर पहुंचेगा तो राज्य की, आपके शहर की पहली तस्वीर उसे जरूर प्रभावित करेगी।
మొత్తం మీద కేంద్రం అభివృద్ధి చేస్తున్న అమృత్ భారత్ స్టేషన్లు రైలు ప్రయాణికులకు కొత్త అనుభూతి, మెరుగైన సౌకర్యాలు అందించనున్నాయి. Bureau report, Doordarshan news.